అంతరించుకపోయినటువంటి కులవృత్తులను పునరుద్ధరణ చేసి కోట్లాది మంది జీవనాధారమైనటువంటి కులవృత్తులను బాగు చేయాలని చెప్పని గొల్లకొలు ఫిషర్మెన్స్ గీత కార్మికులు రైతులు అన్ని వర్గాలను బాగు చేస్తూ వందల సంవత్సరాలు గీత కార్మికులు చెట్టు ప్రయోగం చనిపోతున్నారు ఆర్థికంగా క్షీణించిపోతున్నారు కళ్ళు అనేది చీప్ ఇంకా తయారు చేసిండ్రు ఎన్నో ఔషధంగా ఉన్నటువంటి కల్లు నీరాను కనుమరు చేసిండ్రు రాజకీయ కక్షతో చేసిందని కేసీఆర్ గారు ఆలోచన చేసి శ్రీనివాస్ గౌడ్ మీ కులవృత్తిని కాపాడుకో అంటే మేము మా జాతికి ఉన్నటువంటి నీరా నీరా అమృతం లాంటిది అది సురాపానం నీరాను ప్రపంచానికి మంచిపోయిందని మళ్ళొకసారి పరిచయం చేసి బీసీ కార్పొరేషన్ ద్వారా ట్యాడీ టాపర్ కార్పొరేషన్ నుంచి దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటిది కేసీఆర్ గారి ఆలోచనతో ఈ దేశంలో ఎక్కడ లేనటువంటిది నీరా పాలసీ తీసుకొచ్చి ఆ నీరా పాలసీలో ఈ క్లౌంటి వాళ్ళే అమ్మాలి వీళ్ళే గీవాలి అని చెప్పి గొడవలకి ఇచ్చి రెంటల్ మాఫ్ చేసి వైశాలలో రిజర్వేషన్ ఇచ్చి ఎందుకంటే వైన్లు తయారు చేస్తారు వీళ్ళే కనుక వీళ్ళకే ఇచ్చి నీరా పాలసీని తీసుకొచ్చి హెల్త్ డ్రింక్ మంచి ఆరోగ్యమైనటువంటి డ్రింక్ తీయాలని చెప్పి ఇలా ఇంత పెద్ద బ్రహ్మాండమైనటువంటిది అత్యాధునికమైనటువంటిది ఎంతో ఆధునీకరణంతో మంచి ఫిల్టరింగ్ చేసి ప్యాకింగ్ చేసి ఇక్కడ నీరాతో పాటుగా టోటల్ బై ప్రోడక్ట్స్ తాటి బెల్లము ఈత బెల్లము షుగరు పొడి కాఫీ పొడి లాంటి ఒక పొడి తర్వాత అన్ని కులవృత్తులకు సంబంధించినటువంటి ఇక్కడ ప్రదర్శనలు చేపల దు కావచ్చు మటన్ది కావచ్చు తకిరాలు కావచ్చు వెజిటేబుల్స్ సంబంధించినటువంటివి ఫుడ్ సాంప్రదాయ ఫుడ్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ నువ్వు ఏర్పాటు చేస్తే ఇలా దీన్ని ప్రైవేట్ పరం చేసి టోటల్గా ప్రైవేట్ కాంట్రాక్టర్కు ఎవరు శేఖర్ రెడ్డి అంట ఆయనకి ఇచ్చేసి టోటల్గా మొత్తం టోటల్గా ఇది చాట్ బాండర్ లాగా చేసినారు సుల్తాన్ బజార్లో చాట్ బాండర్ ఎట్లా చేస్తారో అద్దాలు తీసేసిండ్రు ఏసీ తీసేసిండ్రు నీరాకేం మొత్తం తీసేసిండ్రు తాటి చెట్లను తయారు చేయించి తాటి చెట్లు ఎక్కడానికి మనుషులను పెడితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరు మనుషులను తొలగించారు తొలగించి ఒకటి పెట్టి అది కూడా రేపు తీస్తారంట ప్రైవేట్ కాంట్రాక్టర్ ఇచ్చి ఇలా గవర్నర్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసారు గుండెల మీద తగినట్ల పని తెలుసు ఎందుకంటే మేము ప్రపంచ దేశాల్లో ఎక్కడ వేరే దేశం పోయినప్పుడూ కూడా తెలంగాణలో నీరా పాలు తీసుకొచ్చినాం నీరా బ్రహ్మాండం ఉందని చెప్పి ఇక్కడ నుంచి అమెరికా వైద్యులు కూడా ఈ నీరా తీసుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి ఇక్కడ నుంచి అక్కడ తెప్పించుకునే సందర్భాలు ఉన్నాయి ఇంత మంచి హెల్తీ డ్రింక్ను లక్షలాది మంది గౌడ ఆత్మగౌరవ ప్రతీకాన్ని ఇచ్చినటువంటిది ఇలా ఒక చిన్న కుటీర పరిశ్రమ లాంటిది ఒక గౌడలే కాదు కుమ్మరులకు కుండలు చేస్తారు గౌడనలు తయారు చేసేటప్పుడు కుండ కట్టడానికి మా మారిగన్నలు తిత్తి తయారు చేస్తారు మా ముద్రా సోదరులు అక్కడ చేపలు అమ్ముతారు మా ఆరోగ్యక సోదరులు మటనం అమ్ముతారు ఇంకా మా ఇతర కులస్తులు పది కులాలు బతుతాయి ఒక కాంపౌండ్ దగ్గర ఇది నీరా అనేది ఒక నాన్ ఆల్కహాల్ డ్రింక్ ఇది హెల్తీ డ్రింక్ దీనివల్ల రాళ్ళు వచ్చినా పోతాయి నరాల బలహీనత క్యాన్సర్ కూడా ఉపయోగమని ఒక నాయక్ రవి నాయక్ ఎవరు ఉస్మాన్ యూనివర్సిటీలో రీసెర్చ్ చేసి ఆయన కనుక్కున్నాడు నీర రావడం వల్ల క్యాన్సర్ కూడా రాదని చెప్పేసి ఎన్ని ఔషధ గుణాలు అంటే దీన్ని రాజకీయ ఖర్చుతో నీరా పాలసీని ఎత్తేస్తూ నీరా కేంద్రాన్ని మొత్తం ఎత్తేసి ప్రైవేట్ పాత అంటే నిజంగా ఇలా చాలా బాధాకరం ఇలా బీసీలలో జాబితాలో అనేది ఇరవై ముప్పై లక్షల మంది ఉంటే పదహారు పదిహేడు లక్షలు చూపించారు ఒకవైపు పదహారు పదిహేడు లక్షలు చూపించి తక్కువ చేసి చూపించారు ఒకవైపు సంఖ్య తక్కువ చేసినారు బీసీల సంఖ్య తక్కువ చేసినారు వ్యవసాయం చేసేటువంటి చాలా మంది వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతాలు అన్ని కులాలు ఒక వైశ్యులు ప్రేమలు తప్ప మా రెడ్డిలు కావచ్చు మా ముద్రాజులు కావచ్చు ప్రతి కులం కూడా ఒక ఆరోగ్యమైన డ్రింక్గా దీన్ని అలాంటిది ఇలా కొంతమంది రాజకీయ నాయకులు కలిసి గౌడల గౌరవానికి ప్రతీక అయినటువంటి నీరా కేంద్రాన్ని ఎత్తిస్తామని మొత్తం దుకాణాలు అన్ని ప్రైవేట్ పరం చేసి హాల్ కూడా ప్రైవేట్ చేసేసి నీరా ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా తెచ్చినటువంటిది కేసీఆర్ గారిని అడిగి మేము బీసీ కార్పొరేషన్ ద్వారా మేము డాడీ టాపర్ సంబంధించి బీసీ కార్పొరేషన్ లోనే అంతర్భాగం డాడీ టాపర్ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ నుంచి మేము నిధులు తీసుకొచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఇచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఇది కన్స్ట్రక్షన్ చేసినాం నిర్వహణకు టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చినాం భూమి గవర్నమెంట్ ఇది ప్రభుత్వానికి సొమ్ము కాదు ప్రభుత్వం ఇది భూమి ఈ భూమిలో బీసీ కార్పొరేషన్ ద్వారా మేము నీరాకేయం కట్టి ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి నట్టం ఇలా ఇలాంటిది మీరు కట్టండి కులవృత్తులకు ఇవ్వండి అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా వాళ్ళు కూడా తెలంగాణ మాదిరిగా వైశ్ మేము రిజర్వేషన్ ఇస్తామని ఇచ్చిండ్రు నీరా పార్శ్ ఇస్తామని వాళ్ళు అన్నారు అటు కేరళ నుంచి వచ్చి చూసిపోయింది అద్భుతంగా ఉంది అని భారతదేశంలో అన్ని రాష్ట్రాల వాళ్ళు అధ్యయనం చేయడానికి వచ్చే తరుణంలో మా ప్రభుత్వం పోయి ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వాన్ని కూడా బాగు చేయమని మేము కోరినాం కానీ ఉన్నది పీకేస్తారని మేము అనుకోలేదు ఉన్నది తీసేస్తారని మేము గవర్నమెంట్ చెప్తా ఉన్నాం వెంటనే ప్రైవేట్కి ఇచ్చింది వాపా తీసుకోకపోతే ఖచ్చితంగా మా ఆగ్రహానికి గురికాక తప్పదు గుర్తుపెట్టుకోండి ఈ ప్రభుత్వం ఉన్నటువంటి అందరు కూడా రెడ్డిలు కానీ బీసీలు కానీ గౌడ్లు కానీ అందరూ కూడా ఇలాంటి నీచమైన పద్ధతికి అందరు కూడా వ్యతిరేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది ఈ అందరి ఓట్లతో మీరు రాజకీయ నాయకులు అవుతారు అందరు ఓట్లు ఇస్తేనే ఇట్లా అణచివేసి ఇలాంటి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే నేను చెప్తా ఉన్నా గౌరవ సోదరులారా ఒక గౌడనే కాదు అన్ని కులగుతున్నారా రైతుల నుంచి అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నా ఇక వీళ్ళు వినటట్లు లేరు మా సంఖ్య తక్కువ చూపించినా మేము మళ్ళా సరి చేస్తారేమో సమయం ఇద్దాం సమయం ఉంది కదా అని అనుకున్నాం కానీ టోటల్గా మా గౌరవాన్ని దెబ్బతీసే రీతిలో చేస్తూ ఉన్నారు కల్తీ పేరు మీద దుకాణం మీద దాడులు చేస్తూ జైల్లో పంపుతా ఉన్నారు కల్తీ పేరు మీద పాలల్లో కల్తీ ఉంది పసుపులో కల్తీ ఉంది మీరు పెప్ప కలిసి ఉంది దాని దగ్గర నాలుగు కోట్ల మంది తినేదాని మీద దృష్టి పెట్టకుండా పది లక్షల మంది దా ఈ కళ్ళు నీళ్ళ మీద దృష్టి పెట్టి ఇలా అలచివేస్తా ఉన్నారు సోదరులారా ఇక మనం ఐక్యం కాకపోతే ఇదే ఇదే విధంగా చేస్తాం దయచేసి చెప్తా ఉన్నా వారం రోజుల్లో ఇది వాపస్ తీసుకోకపోతే మనం అందరం కూడా కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉంది రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ ముట్టడి చేద్దామా లేకపోతే సెక్రటరీ ముట్టడి చేద్దామా హైదరాబాద్ ముట్టడి చేద్దామా సభ పెడదామా మీరే జిల్లాల వారికి ఆలోచన చేసి మాకు తెలియజేయండి మనమే కాదు ఇది మన యొక్క కులవృత్తి కాదు చాలా మంది దీని మీద బతికే వాళ్ళు కుల వృత్తులు ఉంటాయి అందరూ కూడా అందరినీ గనుకుందాం చేద్దాం విరమించుకోకపోతే తగిన గుణపాఠం చెప్తామని చెప్పి వారం రోజుల్లో ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా ముట్టడిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఎవరికైనా కులవృత్తుల మీద గౌరవం ఉంటే కదా మేము చేసినాము ఇంకా బాగోగేలా కోరుకోవాలి ఇలా జనగామ జిల్లాకు సర్వాయి పాపల పేరు పెడతాం పెట్టలేదు ఎక్కడ పెట్టలేదు మీద విగ్రహాన్ని జోడించి పెట్టలేదు ఇరవై శాతం వైఎస్లో జీవో ఇవ్వలేదు ఇంప్లిమెంట్ నెక్స్ట్ డిసెంబర్ నుంచి పోవచ్చు చేయలేదు చివరకు సంఖ్యను తక్కువ చూపించారు బీసీలో అన్ని కులాల సంఖ్య తక్కువ చూపించారు అంటే అవమాన ప్రచేసి చేస్తున్నాం ఇలా మేము నచ్చినటువంటి నీరా కేంద్రాన్ని ఇంకా జిల్లాలో అనుకున్నాం కానీ ఉన్నది వీక్ పాడేసి అవమాన పరస్థలు అనుకోలేదు